ఇక కేంద్ర ప్రభుత్వ పరిధిలోని భారత పత్తి సంస్థ CCI, రాష్ట్ర ప్రభుత్వ పరిధిలోని మార్కెట్ కమిటీల మధ్య సమన్వయ లోపంతో ఇబ్బందులు తప్పట్లేదు. రైతులతో పాటు పనిచేసే సిబ్బందికి సైతం తీవ్ర ఇక్కట్లు పాలవుతున్నారు. స్వయంగా జిల్లా కలెక్టర్ తీసుకున్న నిర్ణయాలే అమలు కాకపోవడంతో మూడేళ్లుగా వేతనాల కోసం సిబ్బంది పడిగాపులు కాయాల్సి వస్తోంది. ప్రభుత్వం విడుదల చేసిన నిధులకు లెక్కాపత్రం లేకుండా పోతోంది. ఆదిలాబాద్ జిల్లా మార్కెట్ కమిటీలో చోటు చేసుకున్న నిధుల గోల్మాల్ అంశంపై బాధితులతో ETV ముఖాముఖి.
ఆదిలాబాద్ జిల్లాలో భారత పత్తి సంస్థ అంటే CCI కొనుగోలు చేసిన పత్తి వ్యవహారానికి సంబంధించిన ఏదో ఒక సమస్య పొడ చూపుతూనే ఉంది. మొన్ననే దాదాపు వందలాది మంది రైతులకు చెల్లించాల్సిన డబ్బు పోస్ట్ ఆఫీసులో చెల్లించకపోవడం రాష్ట్ర వ్యాప్తంగా సంచలనం సృష్టించింది. అట్లాగే పత్తి తేమను నిర్ధారించడం కోసం డిఆర్డీఏకు సంబంధించిన సిబ్బందిని నియమించింది అధికార యంత్రాంగం. వారికి రోజుకు ఐదు వందల పది రూపాయల చొప్పున వేతనం ఇవ్వాల్సింది. కానీ మూడేళ్లుగా అలాంటి వారికి ఒక్క రూపాయి వేతనం ఇవ్వలేదు. ఇప్పుడు వాళ్ళంతా మనతో పాటు ఉన్నారు. అసలు మీ మీరు మీరు ఏం పని చేసేవాళ్ళు గతంలో? మీరు మిమ్మల్ని ఎవరు మార్కెట్ యార్డ్లో నియమించారు? ఎందుకు నియమించారు? రోజుకి ఎంత ఇస్తారు?
సార్, మేము ఐకేపీ వివోఎల్గా గ్రామ స్థాయిలో పనిచేస్తున్నాము. అక్కడ పనిచేస్తున్నాము. ప్లస్ మరి మార్కెట్లో పనిచేయాలని చెప్పేసి తేమ చూడడానికి దివ్య దేవరాజ మేడం గారు కలెక్టర్గా ఉన్నప్పుడు మమ్మల్ని నియమించారు. అప్పుడు దినసరి కూలీగా మమ్మల్ని ఇచ్చేవారు. అయితే రెండు వేల పంతొమ్మిది ఇరవైకి సంబంధించిన ఇప్పటి వరకు మాకు కూలీ డబ్బులు రాలేదు. అప్పుడు మూడు మూడు నెలలే రావాలా, ప్లస్ ఇరవై ఇరవై మూడు ఇరవై నాలుగు సంవత్సరాలై మూడు నెలలే రావాలి. అప్పటి నుంచి ఇప్పటిదాకా మాకు వేతనాలు ఇవ్వలేదు. మేము మన ఆఫీస్ల చుట్టూ తిరుగుతున్నాం కానీ ఇప్పటి వరకు మాకు అమౌంట్ ఇవ్వలేదు.
ఐకేపీలో విఏఓలుగా పనిచేస్తున్న మిమ్మల్ని మార్కెట్ యార్డ్లో విధులు నిర్వహించడానికి రోజుకు ఎంత డబ్బులు ఇస్తామని చెప్పారు? ఎవరు చెప్పారు మీకు హామీ?
సార్, మాకు డిఐడి గారు నుంచి పీడీ సారు నుంచి మాకు చెప్పడం జరిగింది. మాకు మన లేబర్ యాక్ట్ ప్రకారం ఐదు వందల పది ఇస్తామని చెప్పారు సార్. జిల్లా కలెక్టర్ ఆదేశాల మేరకు మేము మార్కెట్లో చేయడం జరిగింది సార్. ఇవ్వలేదు.
ఇప్పుడు ఐదు వందల పది రూపాయలు మార్కెట్ యార్డ్తో ఇప్పించాలి. అట్లాగే మీకు విఏఓలుగా పనిచేసిన ఆ వేతనం కూడా వచ్చిందా రాలేదా? ఇప్పుడు మీకు రావాల్సిన వేతనాలు ఎంతమందికి రాలేదు? ఇప్పుడు ఎంత బకాయిలు ఉన్నాయి మీకు?
పదహారు మంది ఉన్నాం మేము వివోఏలము. అంటే దాదాపుగా అంటే మూడు లక్షల నాలుగు లక్షల ముప్పై ఐదు వేల రూపాయల బకాయి ఉంది. ఇప్పటి వరకు చెల్లింపు కాలేదు, ఒక్క రూపాయి కూడా చెల్లింపు కాలేదు. అది జిల్లా కలెక్టర్ గారి ఆదేశాల మేరకే మేము పనులు చేశాము. అయితే అక్కడ మేము మార్కెట్ ఏడి గారిని విచార అడగగా ఆయన నేను లే నాకు సంబంధం లేదు ఆ పీరియడ్లో, అంటే రెండు వేల పంతొమ్మిదిలో పంతొమ్మిది ఇరవైలో నాకు సంబంధం లేదు, నేను లేను ఆ టైంలో. మరి పోయిన ఏడి గారు ఏం ఏం చేసిండో నాకేం తెలియదు అని ఈ రకమైనటువంటి సమాధానం ఇస్తున్నాడు.
ప్రభుత్వం తరపున నాలుగు లక్షల ముప్పై ఐదు వేల రూపాయలు వచ్చినట్టుగా మీకు ఏమైనా ఆధారం ఉన్నాయా మీ దగ్గరికి? లేదా అది అసలు రానే లేదా? విడుదలైనట్టుగా మీకు ఏమైనా సమాచారం ఉందా లేదా?
మాకేం సమాచారమే లేదు. ఇప్పుడు విడుదలైంది విడుదలైంది కానీ కాగితాన్ని మట్టుకే ఉన్నది. అది డబ్బులు అయితే చేతికి ఇప్పటి వరకు రాలే. ఎవరు తిన్నారో ఎక్కడ ఉన్నాయో అది ఇదివరకు అతిగతి లేదు.
పట్టించుకుంటలేదు.
రోజుకు ఐదు వందల పది చొప్పున మీకు దాదాపు ఇప్పుడు మూడు నెలలు, అంతకుముందు మూడు నెలలు అంటే దాదాపు ఆరు నెలలకు సంబంధించినది. మూడేళ్ల వ్యవధిలో మీకు ఆరు నెలలకు సంబంధించినది ఒక్కొక్క రోజుకు ఐదు వందల పది చొప్పున డబ్బులు రాలి. డబ్బు రాకపోవడం వల్ల మీకు వస్తున్న మీకు ఎదురవుతున్న సమస్య ఏంటి?
ఎదురవుతున్న సమస్య అంటే సార్, మేము అతి గతి లేని బీద బీద వాళ్ళ కుటుంబాలకు సంబంధించిన మేము మమ్మల్ని కలెక్టర్ గారి ఆదేశాలతో మమ్మల్ని జాయినింగ్ చేయడం జరిగింది. అయితే మేము మా పెట్రోల్ ఖర్చులు ఇడిసబెట్టి మేము మా ఐకేపీ పని చేస్తూ ప్లస్ ఇక్కడి పని చేస్తూ వచ్చి ఇక్కడికి మమ్మల్ని మార్కెట్లో నియమించారు. రెండు పనులు చేస్తున్న తర్వాత సుకట మాకు జీతం అనేది అస్సలకి రాలేదు. ఐదు వందల పది రూపాయలు అనేది డైలీ ఇస్తామని ఏడీ గారు చెప్పారు. తినడానికి ఇబ్బంది అవుతుంది. మా పిల్ల పిల్లగాళ్ళు అందరు ఉన్నారు సార్. మాకు చేసిన శ్రమ సుఖవాయ అన్నీ మా ఇదివరదాకా మా కష్టం అంతా వృధా అయిపోయింది సార్.
మీకు తప్పకుండా సరైన సమయంలో సరిగా డబ్బులు ఇస్తామని చెప్పి అప్పుడు అధికారులు నమ్మించారా?
నమ్మించారు సార్. కలెక్టర్ గారే మమ్మల్ని ఇక్కడికి నియమించడం జరిగింది. అయితే కలెక్టర్ గారే మమ్మల్ని పట్టించుకోకుంటే మాకు ఇంకా ఎటువంటి ఆధారం లేదు.
ఉన్నతాధికారులు ఎవరైనా కానీ, కలెక్టర్లు ఎవరైనా కానీ ఇచ్చిన మాట ప్రకారం వేతనాలు చెల్లిస్తేనే పారదర్శకత ఉంటుంది, లేకపోతే పని చేసిన దానికి ఫలితం లేకుండా పోతుంది. అదే వీరి నుంచి వినిపిస్తున్న మాట. కెమెరామెన్ కిరణ్తో మణి, ETV న్యూస్, ఆదిలాబాద్.